ఇలా మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం. మీ అందరికీ తెలుసు కదా నేను మేకప్ ఆర్టిస్ట్. ఎప్పుడు ఎవరు కాల్ చేసినా రెడీ అయ్యి నేను వెళ్ళిపోవాలి వాళ్ళని రెడీ చేయడానికి. నేను శృతి అయితే రెడీ అయిపోయాము. తర్వాత నా స్టూడెంట్ అనిత కూడా జాయిన్ అయిపోయింది. ఇలా స్టార్ట్ అయిపోయి స్టూడెంట్స్ని ఎందుకు తీసుకెళ్తా అంటే వాళ్ళకి ఖచ్చితంగా ప్రాక్టీస్ ఉండాలి. సో అకాడమీలో చేసింది గంటలు గంటలు టైం ఇస్తాను కాబట్టి వాళ్ళు చేసేస్తారు. మరి లైవ్ డెమోస్ ఎలా చేస్తారు? అది నాకు కూడా క్లారిటీ రావాలి కదా, వాళ్ళకి వచ్చా లేదా అనేది. దానికోసమే తీసుకెళ్తాను. ఈ అమ్మాయిలను ఎలా రెడీ చేశానో మీకు కూడా తెలుసు కదా. కానీ మధ్యలో టీ బ్రేక్ కంపల్సరీ. మా వదిన గారు పెట్టారు టీ అని చెప్పాను కదా, చాలా బాగుంది. చాలా రోజుల కల మళ్ళీ తాగాను. మొత్తానికైతే నా టీంతో నేను ఈ వర్క్ని అయితే ఫినిష్ చేశాను. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ముందు ముందు మీకు ఏం వీడియోస్ కావాలో అది కూడా చెప్పేసేయండి. ఓకేనా? Thank you అందరికీ. Bye bye.